ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు దేవుడు భక్తుడు అనే కాన్సెప్ట్లో భాగంగా భక్తుడు దేవుడు అంటాడు, ఓ భక్త, మీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒకే జాతికి చెందిన వాళ్ళే. కానీ బార్డర్లో కవ్వింపు చర్యల ఆధారంగా అంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళని ఒక ప్రాంతం వాళ్ళని ఉపయోగించి మరో ప్రాంతం వాళ్ళని వ్యతిరేకంలోకి నెట్టేశారు. దానికి గొడవలు సృష్టించడం, కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ తట్టుకోలేక ఒంటరైనటువంటి ప్రతి రైతు ఈ విధంగా మతాలు మారుతూ వచ్చారు. అదేవిధంగా ప్రతి ఉద్యోగి కూడా ఈ విధంగా ఒక ప్రాంతం వాళ్ళని ఉపయోగించి మరో ప్రాంతంలో దోపిడీ చేసి, ఆర్థికంగా దోపిడీ చేసి ఈ విధంగా మతాలు మారుతూ మార్పిస్తూ వచ్చారు. దానివల్ల అన్ని మతాలకి ప్రమాదం ఏర్పడింది మీ భారతదేశంలో. ఈ విషయంపై ఎవరు నోరు మెదపరు. ఎందుకంటే బలమున్నవాడు ఈ పని చేస్తున్నాడు, బలం ఉన్నవాడు ఆర్థికంగా అభివృద్ధి చెంది ఇతర మతాలు లేకపోయి ఇతర మతాల్లోని తన అనుచరుల్ని, తన స్వమతాన్ని అన్యాయం చేయడానికి, తన ఓటు వేయని వారందరినీ హింసించడానికి, మతం మారడానికి కూడా సిద్ధపడి తన తన శత్రువులైనటువంటి వాళ్ళని అన్యాయం చేయడానికి, పునాదులు లేకుండా చేయడానికి మతాలు మారి కూడా ఇతర ప్రాంతాల ఇతర దేశాలతో చేతులు కలిపి ఆశా ప్రాంతాల నిధులు తీసుకొచ్చి ఇక్కడ స్వదేశంలో మీ భారతదేశంలో ఆ నిధులను ఉపయోగించి వాళ్ళ శిష్యులను ఉపయోగించి రాజకీయం అనేటువంటి కారణం చూపి ఏ విధంగా మోసాలు చేస్తున్నారో, ఏ విధంగా అన్యాయం అన్యాయాలు చేస్తున్నారో ఎవరు కనిపెట్టలేకపోతున్నారు భక్త అన్నాడు. స్వామి మీరు నాకు చెప్తే ఉపయోగం ఏంది స్వామి, అసలు వాళ్ళకి చెప్పొచ్చు కదా అని. ఏం చెప్తానైనా, నిధులు అనేటువంటి ఆశతో భారతీయుడు ఉన్నాడు, తన మతం ఏమవుతుందో పట్టించుకోవడం లేదు, తన మతంలో వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో పట్టించుకోవడం లేదు, ఏ విధంగా ఆర్థిక దోపిడీ పడుతున్నారు దోపిడీకి గురవుతున్నారో పట్టించుకోవడం లేదు, ఏ విధంగా బతుకుదాడులకు పోలీస్ కేసులకు గురవుతున్నారో ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఆర్థిక సంపన్నుడు మతం మారినా ఆ మతం మారి మారినా అతన్ని ఎవరు ఏమనరు. ఆ మారిన వ్యక్తి తన వాళ్ళని ఉపయోగించుకొని ఇంకో మతంలో పంపించి ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారు, ఏ విధంగా ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు, ఏ విధంగా అనేటువంటి విషయం మీ పరిశీలిస్తే కదా మీరు ఎంతసేపు బార్డర్లో కవింపు చర్యలు జరుగుతున్నాయంటే అంతర్గతంగా ఏం జరుగుతుంది, క్షేత్రస్థాయి నుంచి ఉన్నస్థాయి వరకు ఏం జరిగేది పట్టించుకునే నాదులు లేడు. పబ్లిసిటీ కోసం మా మతం మా మతం అంటున్నారని చెప్పేసి దేవుడు భక్తుడు చెప్తే భక్తుడు అంటాడు, స్వామి ఈ అనర్థానికి మూలం ఏంటంటే, ఈ అనర్థానికి మూలం ఏంటైనా ఏంటైనా అందరికీ ధనాశ ఉంది. ఈ ధనం సంపాదించుకునే క్రమంలో బలవంతుడితో చేతులు కలిపి, మోసగాడితో చేతులు కలిపి నిజాయితీ పనులు నమ్మకస్తులను మోసం చేయడమే పని అని చెప్పేసి చెప్పేసి దేవుడు భక్తుడితో అంటాడు. భక్తుడు అంటాడు, స్వామి వీటికి పరిష్కార మార్గం ఏంది? ఏం లేదు నాయనా, ఆ దుర్మార్గులు చేసే పని ఏంటంటే ఏదో విధంగా మాకు శత్రువులుగా ఉన్న వాళ్ళు, మాకు అనుకూలంగా లేని వాళ్ళని ఈ విధంగా మోసం చేస్తారు. ఆ స్వామి అనుకూలంగా ఉన్నా కూడా పనులు జరగలేదు కదా, అనుకూలంగా ఉంటే పనులు కాలేదంటే అవతల తాయిలాలు ఎక్కువ సమర్పించినందువల్ల అనుకూలంగా ఉన్న కొన్ని పనులు కావాల్సిన ఆయన అన్నట. దీని అన్నిటికీ పరిష్కార మార్గం ఉంది. ఏమి లేదు నాయన, క్షేత్రస్థాయి నుంచి ప్రతి ఒక్కరూ ఏ విధంగా మతాల మధ్య గొడవలు పెట్టేవాళ్ళని, కులాల మధ్య గొడవలు పెట్టేవాళ్ళని, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టేవాళ్ళని గుర్తించి మీ భారత రాజ్యాంగాన్ని అనుసరించి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నిబంధనలు, పదిహేడో నిబంధనని, ఇరవై రెండు ఇరవై మూడు నిబంధనలు ఉపయోగించుకొని క్షేత్రస్థాయిలో అప్పటికప్పుడే న్యాయం చేయగలిగేటువంటి సంచార న్యాయస్థానాలు రావాలి. ఇరవై ఆరు ఆర్టికల్ ఆధారంగా చేసుకుని మతాలను దెబ్బతీస్తున్నారు. మనమేమో ఇతర మతాల మీద మీద ఫోకస్ పెట్టడం మానేసి స్వమతాన్ని ఎవరికి వాళ్ళు స్వమతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, స్వమతీయులు గౌరవంగా బతకాలి అనేటువంటి ఆలోచన వచ్చిన రోజు ఏ దేశమైనా బాగుంటుందని చెప్పేసి దేవుడు భక్తులతో చెప్పడం, భక్తులు పబ్లిక్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.